ఈరోజు జయభారత్ హాస్పిటల్ నందు Lions Club first governor Srinivas వారి సతీమణి అమృతవల్లి ఆధ్వర్యంలో బ్లడ్ బ్యాంక్ ప్రారంభించడం జరిగింది. అనంతరం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా వి విజయ్ కుమార్ రాజు, మాజీ ఎమ్మెల్సీ చిగురుపాటి వరప్రసాద్ చేతుల మీదట ప్రారంభించడం జరిగింది. అనంతరం ముఖ్య అతిథులు మీడియాతో మాట్లాడుతూ, నెల్లూరు చరిత్రలో నెల్లూరు పట్టణంలో లయన్స్ క్లబ్కు వచ్చే చరిత్ర ఉందని, పదకొండు వందల మంది సభ్యులు ఉన్న ఎంతో గర్వకారణమని, అందులో భాగంగా లయన్స్ క్లబ్ సభ్యులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేపడుతున్నారని, Lions Club past governor Srinivas వారి సతీమణి అమృతవల్లి వారి ఇద్దరి ఆధ్వర్యంలో బ్రహ్మాండమైన బ్లడ్ బ్యాంక్ జయభారత్ హాస్పిటల్లో సేవాస్ఫూర్తితో దేశభక్తితో రన్ చేస్తున్న జయభారత్ హాస్పిటల్లో బ్లడ్ బ్యాంక్ ప్రారంభించడం మాకు ఎంతో గర్వించదగ్గ ఉందని, అందులో భాగంగా శ్రీనివాసరావు సతీమణి అమృతవల్లి అరవై లక్షల రూపాయలు శ్రీనివాసరావు ఆధ్వర్యంలో లయన్స్ క్లబ్ సభ్యులు వారి కుటుంబ సభ్యులు కలెక్ట్ చేసి ఇంత ఘనంగా ప్రారంభించడం మాకు ఎంతో ఆనందంగా ఉందని, రాబోయే రోజుల్లో మా విజయ్ కుమార్ రాజు నాయకత్వంలో రాబోయే రోజుల్లో ఇంటర్నేషనల్ గ్రాంట్ కూడా వచ్చినట్టుగా చేస్తారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ సభ్యులు భారీ ఎత్తున పాల్గొని ప్రారంభించడం జరిగింది.
లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయం అనుకోవాలి.
నిలబడి పట్టుకోవట్లేదు.
లయన్స్ క్లబ్ నెల్లూరు వారు మా సీనియర్ సభ్యులు, పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్ అయినటువంటి పెద్దలు శ్రీనివాసరావు గారు, వారి సతీమణి పాస్ట్ గవర్నర్ అమృతవల్లి గారు కలిపి అమృత శ్రీనివాసం లయన్స్ బ్లడ్ బ్యాంక్ అని ఈ జయభారత్ హాస్పిటల్లో ఒక ప్రత్యేకమైనటువంటి బ్లడ్ బ్యాంక్ని సుమారుగా మొదటి దశలో అరవై లక్షల రూపాయలు వారు వారి క్లబ్ వారు దానం చేసి ఈ పెద్ద బ్లడ్ బ్యాంక్ని ప్రత్యేకంగా ఇన్వెస్ట్ చేసి స్టార్ట్ చేయడం అన్నది లయన్స్ అందరికీ చాలా గర్వకారణం. దీన్ని ఇనాగ్రేట్ చేయడానికి వచ్చినటువంటి పెద్దలు పాస్ట్ ఇంటర్నేషనల్ డైరెక్టర్, మాజీ ఎమ్మెల్సీ అయినటువంటి చిగురుపాటి వరప్రసాద్ గారు, పాస్ట్ డైరెక్టర్ విజయ్ కుమార్ రాజు గారు, మిగతా లయన్స్ సభ్యులందరూ కూడా చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే దీనివల్ల ఈ జయభారత్ హాస్పిటల్లో మెరుగైన సేవలు రక్తదానం చేయడానికి ఆస్కారం ఉంటుంది, అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ హాస్పిటల్లో ఉన్న బ్లడ్ బ్యాంక్ని మరొక స్టేజ్లో ఇంకొంత ఎక్స్పాండ్ చేసే విధంగా చేయడం అనేది ఒక అద్భుతమైన అవకాశంగా భావిస్తూ లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు పట్టణంలో లయన్స్ చేసే కార్యక్రమాలు చాలా గౌరవప్రదమైనవి, చాలా దూరదృష్టితో చాలా గొప్ప కార్యక్రమాలను చెప్పడంలో మరొకసారి నేను నిస్సందేహంగా చెప్పగలను.
అందరినీ పిలవబాకండి రావడం.
పెద్ద లయన్ పాస్ గవర్నర్ శ్రీనివాసరావు గారికి, శ్రీమతి పాస్ గవర్నర్ అమృతవల్లి గారికి నా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తూ లయన్స్ క్లబ్ ఆఫ్ నెల్లూరు నెల్లూరు వారందరికీ కూడా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.
నెల్లూరు చరిత్రలోనే మరి నెల్లూరు పట్టణంలో లయన్స్ క్లబ్లకు ఒక ప్రత్యేకత ఉంది. పదకొండు వందల మంది సభ్యులు ఉన్న నెల్లూరు పట్టణం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఒక చిన్న ఊర్లో పదకొండు వందల మంది లయన్స్ క్లబ్ సభ్యులు ఉండటం అనేది చాలా గర్వకారణం. అంతేకాకుండా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. అలాంటి ఈ నగరంలో ఈరోజు మరి పాస్ట్ గవర్నర్ శ్రీనివాసరావు గారు, వారి సతీమణి అమృతవల్లి గారు, వారిద్దరి ఆధ్వర్యంలో ఒక బ్రహ్మాండమంటి బ్లడ్ బ్యాంకు, అది కూడా జయభారత హాస్పిటల్లో సేవా స్ఫూర్తితో మరి దేశభక్తితో రన్ చేస్తున్న హాస్పిటల్లో మరి ఈరోజు ప్రపంచ శాంతిని కాంక్షించే మా లయన్స్ క్లబ్ తరపున మరి అటు దేశభక్తి ఇటు ప్రపంచ శా ప్రపంచ శాంతి అన్నట్టు మరి ఒక బ్లడ్ బ్యాంక్ స్టార్ట్ చేయటం, అది కూడా మరి ఇప్పటికీ అరవై లక్షల రూపాయలు మరి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో వారి క్లబ్ సభ్యులు మరి కలెక్ట్ చేయటం, వారి కుటుంబ సభ్యులు కూడా కలిపి రాబోయే రోజుల్లో మా విజయ్ కుమార్ రాజు గారి నాయకత్వంలో తప్పనిసరిగా దీనికి ఇంటర్నేషనల్ గ్రాంట్ కూడా వచ్చి ఇది మరికొంత మరికొన్ని లక్షల రూపాయల ఎక్విప్మెంటు కాంపోనెంట్స్ కానీ ఇంకా మిగతా వాటికి కూడా ఉపయోగపడేటట్టుగా తప్పనిసరిగా ఇది అభివృద్ధి చెందుతుందని, రాబోయే రోజుల్లో మా ఆంధ్రప్రదేశ్ లయనిజం అందరి తరపున ఒక సేవా యజ్ఞం పేరుతో మరి అనేక ప్రాజెక్టులు తీసుకొచ్చే దానిలో భాగంలోనే మేము విజయ్ కుమార్ రాజు గారు, నేను, సుభాష్ గారు అందరూ మరి లీడర్స్ అందరినీ కలుపుకొని ప్రతి ఊరిలోనూ బ్లడ్ బ్యాంకులు కానీ, డయాలసిస్ సెంటర్లు కానీ, I hospitals కానీ, డయాగ్నోస్టిక్ సెంటర్స్ కానీ, ఇంకా ఎన్నెన్నో పర్మనెంట్ ప్రాజెక్టులు నిత్యం చేసే మేము సేవా కార్యక్రమంతో పాటు ఎక్కువగా చేసే అన్నదానం లాంటి కార్యక్రమాలతో పాటు మరి ఇలాంటి పర్మనెంట్ ప్రాజెక్ట్స్ కూడా రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్లో చాలా వస్తాయని నమ్ముతూ ఈ నెల్లూరులో ఉన్న ఈ లయన్స్ బ్లడ్ బ్యాంకు మరి శ్రీనివాసరావు గారు అంటే సురేష్ మరి అమృతవల్లి గారి దంపతుల ఆధ్వర్యంలో ఏర్పాటైన ఈ బ్లడ్ బ్యాంకు ఈ ప్రాంతమే కాదు, ఇటు ప్రక్కల ఉన్న రాయలసీమ ప్రాంతానికి కూడా స్ఫూర్తి ఇచ్చి అక్కడ కూడా మరిన్ని బ్లడ్ బ్యాంకులు రావడానికి ఉపయోగపడుతుందని నేను నమ్ముతూ ఇది చక్కగా చాలా బాగా సర్వీసెస్ ప్రజలకి ఇవ్వాలని కోరుకుంటూ ప్రత్యేకించి నెల్లూరు లయన్స్ క్లబ్ సభ్యుల్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. నా పేరు Chigurupati Varaprasad, past international director, మాజీ ఎమ్మెల్సీ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.